హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel Navyaasree. నేను ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నా జీవితంలో జరిగిన, నేను ఈ మంత్లో పొందిన ఒక అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, సిద్ధ మంగళ స్తోత్రం యొక్క మహత్యం గురించి మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. నేను చేశాను, మీరు చేయాలి అని చెప్పట్లేదు. కాకపోతే ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, నాలాగా ఎంతోమంది ఉండే ఉంటారు, వాళ్ళకి కూడా ఈ వీడియో చిన్న హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. కింద కామెంట్ సెక్షన్లో నేను చెప్పేది ఏమైనా తప్పు, నేను జస్ట్ నా అనుభవాన్ని తెలియజేస్తున్నాను ఈ వీడియోలో. నా పూజా విధానంలో ఏమైనా తప్పులుంటే ఈ కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. మీరు నాకంటే పెద్దవారు చూస్తున్నా నన్ను సరిచేయగలరని మనవి చేసుకుంటున్నాను. నేను నా జీవితంలో జరిగిన ఒక సంఘటన, ఈ మంత్లో మే 2025లో జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక 15 రోజుల ముందు, అనగా ఏప్రిల్లో స్టార్ట్ చేశాను. ఏప్రిల్ 2025లో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నాకు చాలా ఇష్యూస్ ఉండేవి ఫ్యామిలీ గురించి. నేను ఒక కోరిక కోరుకొని ఈ 11th day రోజు పారాయణం రోజు నేను ఇది జరగాలి, నాకు ఇది జరగాలి, ఆ 11th day పారాయణం రోజు నాకు ఇది జరగాలి, నేను ఆ పారాయణం నా ఇంట్లో చేసుకోవాలి అని అనుకున్నాను. నా కోరిక ఏంటంటే, నేను నా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ 11th day పారాయణ ఏదైతే ఉందో ఆ 11th day పారాయణ నేను నా ఇంట్లో చేసుకోవాలి అనుకున్నా. నా ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ తొలగిపోయి నా ఇంట్లో చేసుకోవాలి అనుకున్నాను. నిజంగా ఆ దత్తుడు నన్ను స్వయంగా అనుగ్రహించాడండి. ఎంతో పుణ్యం చేసుకుని ఉంటుంటాను. 11th day నేను ఏదైతే అనుకున్నానో 11th day రోజు పారాయణం, అది బిఫోర్ 10 డేస్ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాను పారాయణం. ఆ 11th day పారాయణ అయితే ఏదైతే ఉందో నేను నా ఇంట్లో చేసుకోగలిగాను. ఇప్పుడు నేను ఈరోజు గురువారం సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ సంపూర్ణంగా అయిపోయింది. ఈరోజు గురువారం నేను ఏం చేశానంటే, శ్రీ గురుచరిత్ర పారాయణం కూడా స్టార్ట్ చేశాను ఈరోజు నుంచే. నాకు అసలు ఎంత మిరాకిల్ అనిపించిందంటే, అసలు కాదు అనుకున్నది నేను నిజంగా అది నా దత్తుడు నన్ను స్వయంగా అనుగ్రహించాడు. నిజంగా ఇది అనుభూతి చెందిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీరు ఈ కోరికనే కాదు, ఏ కోరికైనా మీరు కష్టాలు ఎవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా చేసుకోండి. నిజంగా చెప్తున్నాను కదా, నేనైతే మనస వాచ కర్మన నా దత్తుని నమ్మి అన్నీ ఎంత అంటే నాకు దేవుడికి దీపం పెట్టే అంత అది లేకున్నా కూడా నేను ఒక ప్రైవేట్ సంస్థలో నేను జాబ్ చేస్తాను. అక్కడ నాకు సమయం లంచ్ టైంలో దొరికినప్పుడు కూడా నేను దేవుడి మీద దీపం పెట్టలేని పరిస్థితిలో కూడా ఈ లంచ్ టైంలో కూర్చొని మరీ పారాయణం చేసుకునేది. దేవా, నేను చేసేది తప్పే కావచ్చు, కాకపోతే నాకు ఇది ఈ సమయం తప్ప నాకు వేరే సమయం లేదు, నన్ను అనుగ్రహించింది, ఏమైనా తప్పుంటే నన్ను క్షమించని వేడుకొని మరీ చేసుకున్నాను నేను. ఎవరైనా మనసు నియమాలు పాటించాను, కాకపోతే నాకు దొరికిన సమయంలో చేసుకున్నాను నేను. నిజంగా అసలు నా దత్తుడే నన్ను స్వయంగా అనుగ్రహించాడేమో అనిపించింది. ఈ అద్భుతాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి, నాలాగా ఇంకెంతోమంది ఉండుంటారు, వాళ్ళకు కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఈరోజే సప్తాహ పారాయణం స్టార్ట్ చేశాను. ఎలాంటి అడ్డంకులు లేకుండా ఇది నా సప్తాహ పారాయణం పూర్తి కావాలని నా దత్తుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే ఈ వీడియోలో సరిచేయగలరు. నాకు తెలిసి తెలియదు. జస్ట్ నేను పూజ అంటే ఏం చేయనండి, జస్ట్ దేవుడి ముందు దీపం పెట్టుకుంటాను, ప్రసాదం పెట్టుకుంటాను. ఇక్కడ ప్రసాదం పెట్టాను కానీ మా పిల్లలు తీశారు.
వాషింగ్ మిషన్ ఆన్ చేయవా? బట్టలు ఉన్నాయి.